హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో ఏం చేస్తున్నామో తెలుసా? సొరకాయ సర్వపిండి అండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఈ సొరకాయ సర్వపిండిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఇంట్లో సొరకాయ ఉన్నప్పుడు ఎప్పుడూ రెగ్యులర్గా కర్రీ కాకుండా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ సొరకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఇది హ్యాపీగా తినేసేయచ్చు. ఇది చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారండి. ఒకసారి నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. వెళ్ళిపోయే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ ఒక సొరకాయను తీసుకుంటున్నానండి. దీన్ని నీట్గా తురిమి పెట్టుకోవాలి. తర్వాత నేను కొంచెం శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి. తర్వాత మిక్సీ జార్లో కొంచెం అల్లం వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చిని, ఇంకా కొంచెం జీలకర్ర, 1 స్పూన్ సాల్ట్ వరకు వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా మరీ సన్నగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్లోకి ఈ సొరకాయ తురుమునంతటిని వేసేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొన్ని నువ్వులు వేసుకోవాలండి. తర్వాత నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలండి. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వెంటనే 1 కప్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత వేయించుకున్న పల్లీలని ఇలా పొట్టు తీసేసి వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మంచిగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మనం వాటర్ వేయకున్నా సరే అండి, ఎందుకంటే మనం ఇలా గట్టిగా పిండుకుంటూ కలుపుతుంటే సొరకాయలో ఉన్న వాటరే బయటకు వచ్చేసి పిండి టెక్స్చర్ రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, ఇలా మంచిగా మరీ మెత్తగా మరీ గట్టిగా అవ్వకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలాంటి ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కడాయికి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని దీనిపైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. అంటే ఇలా అప్పల్లాగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి ఇలా హోల్స్ చేయాలండి. ఇలా హోల్స్ చేయడం ఎందుకంటే అప్పుడే సొరకాయ అప్ప మంచిగా కాలుతుందన్నమాట. ఇప్పుడు దాన్ని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో మంచిగా కాల్చుకోవాలి. అది కాలేలోపు మనం ఇంకో గిన్నెలో కూడా ఇలానే ఆయిల్ స్ప్రెడ్ చేసి దాంట్లో కూడా సేమ్ ఫస్ట్ ప్రాసెస్లోనే చేయొచ్చండి. ఎందుకు అంటే మనం చేసే క్వాంటిటీ ఎక్కువ ఉంది అనుకోండి, ఇలా సపరేట్ సపరేట్ గిన్నెలలో చేస్తే ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. అలానే సేమ్ ప్రాసెస్లో పెనం పైన కూడా చేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి. ఇదిగోండి, ఇలా టూ సైడ్స్ మంచిగా కాల్చుకుంటే సరిపోతుందండి. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకైనా ఆఫీస్ నుంచి వచ్చిన హస్బెండ్స్కైనా ఇలా చేసి పెట్టారనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. టీతో పాటు తిన్నారనుకోండి, దీని టేస్ట్ వేరే లెవెల్ అండి. ఈవినింగ్ టైంలో ఇలా చేసుకొని టీతో పాటు తినండి, దీని టేస్టే వేరే లెవెల్ అనుకోండి. ఇంకా ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి ఎన్నో హెల్త్ రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.